మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెలు అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? కదా. మనలో ఎవరైనా మన పిల్లలు మనల్ని ఆహారం అడిగినప్పుడు, అంటే రొట్టెలు అడిగినప్పుడు మనం ఏమైనా రాళ్ళనిస్తామా వాళ్ళకి? కాదు కదా. చేపను అడిగినప్పుడు పామునిస్తామా? కాదు కదా, ఇవ్వమలా. మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులనీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును కదా. అంతే కదా. మనం చెడ్డవారమై ఉండి మన పిల్లలకు మంచి అన్నీ ఇస్తున్నప్పుడు పరలోకమందున్న మన తండ్రి మనకి ఇంకా మంచివి నిశ్చయంగా మంచి ఈవులనిచ్చును కదా. అదనమాట. అయితే అడుగు ప్రతివాడు కూడా పొందుకుంటాడు. అంటే ఏంటి ఇప్పుడు?